హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ఒక ఏడు బాక్సులు అనేది ఆర్డర్ వచ్చిందండి. అది ఇచ్చింది అనంతారం గుంటూరు జిల్లా రాఘవేంద్ర గారండి. వారికి ఏమో ఐదు, తర్వాత మండపేట రెండండి రెడ్డి ఉమేష్ గారు. నేను అడుగున వేసిన ఎప్పుడు కూడా ఆ కళాయి బద్దలు అనేది వేస్తానండి ఫ్రేమ్లు. ఆ ఫ్రేమ్ల కింద ఈ టాటా మెస్ అండి వేసేది. మనం ఎప్పుడు కూడా లైఫ్ టైం అనేది ఎక్కువ ఉండాలంటే కోడి పిల్లలు అడుగుని ఎప్పుడు కడుగుతారు కాబట్టి అవి కళాయి బద్దలను టాటా మెస్ అనేది వాడితే లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుందండి. ఇది సేమ్ ఇదే టైప్ అండి బాక్సులు మొత్తం ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ దీనికన్నా ఇంకా చిన్న సైజు కూడా చేయొచ్చండి, అది దగ్గర కడేసి. ఇదేంటంటే వారు చెప్పింది ఏంటంటే కోడి పిల్లలకి పెద్ద వాటికి కూడా రెండు విధాలా పనిచేయాలని ఈ విధంగా అనేది ఆర్డర్ ఇచ్చారండి. దీని రేట్ వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలు పడుద్ది. అంటే దీనికన్నా చిన్నవి అయితే కోడి పిల్లలు వేసుకోవడానికి పద్దెనిమిది అంగుళాలు పెడతాను, ఈ పెద్దవి అయితే రెండున్నర హైట్ పెడతాను. ఈ మొత్తం కూడా కళాయి బద్దీలు ఫ్రేమ్లు అండి. ఈ ఫ్రేమ్ల మీదే ఆ బాక్స్ మొత్తం తయారై కూర్చుంటుంది. మొత్తం అంతా కూడా సెట్టింగ్ మన విడివిడి భాగాల కింద మనం తీసేసుకోవచ్చు, మళ్ళీ బిగించేసుకోవచ్చు. మనం ఇబ్బంది లేకుండా అవసరం లేనప్పుడు మళ్ళీ తీసేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఇది ఒక జాన ఎత్తు మట్టుకి దగ్గరగా ఉంటుందండి, పిల్లలు వెళ్ళకుండా. కత్మదంతా మన గాబులు గళ్ళలా ఉంటుంది. దీన్ని మనం ఎక్కడికి తీసుకెళ్లాలన్నా ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు, ఫ్రీగా బిగించుకోవచ్చండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.